హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వీడియోలు చేయడానికి పొలాల దగ్గరికి రైతుల దగ్గరికి వెళ్ళాం, కానీ మాకు ఎప్పుడు వ్యవసాయం నేర్చుకోవాలని ఆలోచన రాలేదు. కానీ ఒక పెద్ద ఆయన చూసిన తర్వాత నేర్చుకోవాలనిపించింది. ఆయన పొలంలోనే మాకు చాలా బాగా అర్థమయ్యేలా చెప్పాడు. వ్యవసాయం చెప్పుకోవడానికి చాలా ఈజీగానే ఉంటుంది, కానీ దిగితే కష్టం అనేది తెలుస్తుంది. ఇన్ని రోజులు ఇక్కడికి వచ్చి ఫోటోలు వీడియోలు తీసుకొని వెళ్తూ ఉంటే మాకు తెలిసేది కాదు. కష్టమైనా సరే ఎలాగైనా నేర్చుకోవాలని గట్టిగా ఫిక్స్ అయ్యాము. నాతో పాటు మా వాళ్ళు కొంతమంది వచ్చారు, కానీ వాళ్ళు ఎవరు ఎక్కువసేపు నిలబడలేకపోయారు. వ్యవసాయం అంటే మామూలు విషయం కాదు కదా. మేము ఎంత ట్రై చేసినా ఆయనలాగా చేయలేకపోతున్నాము. నాకు ఎప్పటి నుంచో ఒక కోరిక ఉండేది ఎద్దులతో పొలం దున్నాలని, కానీ అది మన వల్ల అయ్యే పని కాదని నాకు తెలుసు. ఆ ఛాన్స్ వచ్చింది అనుకున్నాను, కానీ అవి నిన్ననే నెల్లూరు నుంచి కొత్తగా వచ్చిన ఎద్దులు కాబట్టి ఆయనే కంట్రోల్ చేయలేకపోతున్నాడు. ఇక మన వల్ల కాదనేసి నేను ట్రాక్టర్ తో కొద్దిసేపు ట్రై చేశాను. ట్రాక్టర్ తో పొలం దున్నడం అనేది చాలా బాగా అనిపించింది, కానీ వ్యవసాయం అంటే అంత ఈజీ కాదనేది అర్థమైంది. ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చినా ఇక్కడ ఎంతసేపు ఉన్నా సరే పొలంలోకి దిగాలంటే వెనక నుంచి ఒక భయం లాగుతూ ఉంది. లైఫ్ లో ఎప్పుడు చూడలేని అన్ని పాములు చూశాను ఇక్కడ. వామ్మో, ఈ నాగలేంటి ఇంత బరువు ఉంది అనిపించింది. ఏదేమైనా చాలా గట్టిగా ట్రై చేశాము. రోజు వెళ్ళి పారతో తీస్తూ ఉంటే ఎక్కడ పాములు వస్తాయని ఫుల్ టెన్షన్ గా ఉండేది. ఏం పామును కూడా తీసి పెట్టచ్చు కదా అని డౌట్ మీకు రావచ్చు, కానీ నేను మాత్రం లైఫ్ లో ఎప్పుడు అలాంటి సాహసం చేయను. మేము ఇక్కడికి వచ్చి వర్క్ చేసేటప్పుడు ఇలా ఉంది పొలము, ఇప్పుడు ఎలా ఉందనేది చూస్తే తెలుస్తుంది. చాలా రోజుల తర్వాత వెళ్తున్నాము, మొలకలు ఏమన్నా వచ్చాయేమో చూద్దామని. వెళ్తూ ఉంటే దారిలో మన సలార్ బ్యాచ్ కనిపించారు. కొద్దిసేపు వాళ్ళతో కూడా స్పెండ్ చేసాము. చూడడానికి చెడ్డి గ్యాంగ్ లా ఉంటారు కానీ చాలా మంచి. మేము మొదలుపెట్టి పూర్తి చేసేసరికి ఇలా ఉంది పొలము. పైనుంచి చూడడానికి ఇలా కనిపిస్తుంది. ఎన్నో పాములు, తేళ్లు, జర్రులు దాటుకుని మొత్తానికి అయితే కంప్లీట్ చేసాము. ఎంతటి కోటీశ్వరుడైనా సరే, ఎంతటి భోగభాగ్యాలు అనుభవించిన వ్యక్తి అయినా సరే, ఎంతటి ఉన్నత స్థానంలో ఉన్నా ఆకలేస్తే ఒక రైతు వంక చూడాల్సిందే. నిజమే కదా, ఒక మనిషి తల వంచేది ఆకలి దగ్గరే. మా కష్టంతో మొలిచిన పొలం, సారీ, ఒకరి కష్టాన్ని మనం తీసుకోకూడదు. బాబ్బా, ఇలాంటి ప్లేసులు ముందర ఏసీలు కూడా పనికిరావు. ఇలాంటి ప్లేసుల్లో బ్రతికితే ఎలాంటి రోగాలు రావనుకుంటా. అదృష్టం అనేది ఉండాలండి ఇలాంటి ప్లేస్ని అనుభవించాలంటే. ఇక్కడ ఒక పెద్దామ ఉంది, పొలాన్ని కాపలా కాస్తూ. దగ్గరికి వెళ్ళి మాట్లాడేసి వద్దాం. పాప మా పెద్దమ్మ పొలాన్ని పక్షులు పాడు చేస్తాయని కాపలా ఉంది. వ్యవసాయం అనేది ఏ స్టేజ్ లో ప్రశాంతంగా ఉండనిచ్చేది కాదు. పంట చేతికి వచ్చే వరకు పొలాన్ని కాపాడుకోవడానికి సరిపోతుంది. నేను దగ్గరికి వచ్చే వరకు సరిగ్గా నన్ను గుర్తుపట్టలేకపోయిందేమో. వ్యవసాయం అనేది వాళ్ళ చివరి శక్తి వరకు పోయేది కాదు. వీళ్ళని చూస్తుంటే అర్థమవుతుంది. మొత్తానికి పర్వాలేదు, నేను పని చేసిన పొలంలో కూడా మొలకలు వచ్చాయి. రైతు అనే వ్యక్తి ఎంతటి వయసు వచ్చినా ఎవరి మీద ఆధారపడకుండా బ్రతకగలుగుతాడనేది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అది.